హాయ్ ఎవ్రీవన్, నా బర్త్డే రోజు మా అమ్మ ఏంటంటే మా అక్క ఇచ్చిన చీర కట్టుకుంది. బాగుంది కదా చీర. సో రాగి సంగటి అయితే చేస్తుంది. బర్త్డే అంటే ఇంట్రెస్టే పోయింది. మా ఫాదర్ డెత్ అయిన కాడి నుంచి అస్సలు ఇంట్రెస్టే లేదు నాకు.
పిచ్చి పలు రకాలు అంటారు కదా, సమ్ టైమ్స్ ఏంటంటే నన్ను నేను చూసుకున్నప్పుడు తెలియని ఒక జాలి నా ఫేస్లో కనబడుతుంది. నాకు నేనే జాలిగా ఫీల్ అయిపోతాను, అదేంటో అర్థం కాదు. సో మా హిత్వి గడికి అయితే ఫుడ్ తినిపిస్తున్నాను. వాకర్ అనేది రెగ్యులర్గా యూజ్ చేయనండి. సమ్ టైమ్స్ ఇట్లా ఫుడ్ తినిపించేటప్పుడు ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. ఈ డ్రెస్సెస్ మీకు గుర్తుందా? లాస్ట్ టైం పూర్వికి హిత్వికి సేమ్ తీసాను. ప్రోడక్ట్ ట్యాగ్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ డ్రెస్సెస్ వచ్చి మాకు స్టిచ్ చేయించింది. అండ్ దిష్టి గాజులు పూర్వికకి, I mean హిత్వికి ఎక్కువ దిష్టి గాజులు వేస్తారు కదా, మళ్ళీ తెప్పించాను అవి పగిలిపోతే. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ ఉంది. వీణా ఏంటంటే నాకు తెలియకుండా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది, కేక్ అయితే పంపించింది. Thank you so much Veena. And ఈసారి మా ఇద్దరు పిల్లలు నాకు ఇచ్చిన gifts ఏంటంటే, ఇది పూర్విక ఇచ్చింది photo frame. And Poorvika Hitvika photos అక్కడ పెట్టాలి. ఇంకోటి వచ్చి పూర్విక I mean Hitvika cup ఇచ్చింది. సో ఈ కేక్ వచ్చి నాకు సమీరా పంపించింది. Thank you so much Sameera. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సర్ప్రైజ్డ్గా పంపించింది నాకైతే. మా పూర్వికకి అందులోని చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటుంది. పేరు నాది తినేస్తాను. మొత్తానికైతే మా అమ్మ కూడా కేక్ తినిపించేస్తుంది. మనకి ఇష్టం లేకపోయినా బర్త్డే సమ్ టైమ్స్ మన పక్క వాళ్ళ గురించి అయినా చేసుకుంటూ ఉండాలి. That's for mini vlog.